హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. ఈరోజు కూడా మంచి చీరలు చూపించబోతున్నానండి. Thirty two varieties of all different kinds of sarees చూపిస్తాను. ఫ్యాబ్రిక్స్ కూడా మారుతుంటాయండి, ఒకటే ఫ్యాబ్రిక్ కాదు. మళ్ళీ ఏ ఫ్యాబ్రిక్ అని మా వాళ్ళని అడగకండి, సో మా వాళ్ళు చెప్పలేరు, వాళ్ళకి తెలియదు కాబట్టి. ఓన్లీ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ మాత్రం నేను చెప్తాను, విని ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక విషయం నేను చెప్తున్నానండి, dispatch will be on twenty eight of August, ఓకేనా? ఇరవై ఎనిమిది ఆగస్టు తారీఖు, ఆగస్టు రోజు మేము డిస్పాచ్ చేస్తాము. రావడానికి ఎయిట్ వర్కింగ్ డేస్ పడుతుంది. బుధవారం వెడ్నెస్డే ట్వంటీ ఎయిట్ ఆగస్టు రోజు డిస్పాచ్ ఉంటుంది, డెలివరీ కాదు. ఇది ఓకే అన్న వాళ్ళే తీసుకోండి, because I will be out of station, ఓకేనా అండి? సో ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి, ఇందులో డ్యామేజెస్ ఏమీ ఉండవు. సో ఇలాగే పంపించాలనుకుంటున్నాను, ఎందుకంటే you need to sense the fabric కాబట్టి ఇది ఓపెన్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి, ఇవి ఫ్రెష్ శారీస్ అండి, ఓకేనా? చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు కానీ మిస్టేక్ ఉండదు. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది ఒక మంచి ఫ్యాన్సీ ఆర్గెన్జా అనమాట, ఎంత బాగుందో. సో చూసారు కదా, ట్రాన్స్పరెన్సీ అస్సలు లేదండి, హ్యాపీగా కట్టుకోవచ్చు. అండ్ హెవీ స్టిఫ్నెస్ కూడా లేదు. అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయండి, సెల్ఫ్లోనో కాంట్రాస్ట్లోనో మొత్తానికైతే బ్లౌజెస్ ఉన్నాయి. ఇది మాత్రం రెడ్లోనే వచ్చింది. ఇది నీమ్ జరీ, ప్యూర్ జరీ కాదు. ఓకే అన్న వాళ్ళే తీసుకోండి, కలర్ మాత్రం బాగుంది. నెక్స్ట్ వన్ పెట్టేస్తున్నాను. ఎందుకు మేడం థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఈ శారీకి అంత సీన్ ఉందా? కాదండి, లిటరల్గా కలర్ కాంబినేషన్ అంత బాగా వచ్చిందనమాట. ఇది కూడా నీమ్ జరీ అండి. ఇది ఒక్కసారి నేను ఓపెన్ చేస్తాను. ఏ శారీ అయినా అంత వర్తి లేనిది నేను తీసుకోనండి. నాకు ఎక్స్ట్రా వన్ రూపీ కూడా అవసరం లేదు, నాకు ఎంత రావాలో అంత వస్తే చాలు, అంతకన్నా నాకు ఎక్కువ వన్ రూపీ కూడా అవసరం లేదండి. ఇది కూడా ఫ్యాన్సీ ఆర్గెన్జా వస్తుంది, చాలా సాఫ్ట్ టెక్స్చర్ ఉందండి. ఓపెన్ చేస్తాను. లిటరల్గా ఇది ఫ్రెష్ శారీ, బయట ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ లేని శారీ మీకు ఇవ్వను కూడా ఇవ్వరు, అంత బాగుంది. చిట్పాలు వచ్చింది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మీకు ఇట్లాగా మంచి వీవింగ్ బూటాస్తో వచ్చిందండి. Here is the blouse. And colour combination మాత్రం అసలు చాలా బాగా వచ్చింది. రెగ్యులర్ కలర్ అయితే అస్సలు కాదండి. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా లేదు, మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఎటేస్తట్టు కూర్చుంటుంది చీర. ఓకే అన్న వాళ్ళు తొందరగా మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. సో ఇది శారీ నెంబర్ టూ. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. నేను అన్ని ఫ్యాబ్రిక్స్ చెప్తానండి. ఇది మాత్రం ఆర్గెన్జా కాదు, ఓకేనా? చాలా సాఫ్ట్ టెక్స్చర్ ఉంది అండ్ బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, very soft and smooth. Eight seventy five plus shipping. అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయండి. సో చిన్న చిన్న బూటాస్ అయినా రావచ్చు, ప్లెయిన్ అయినా రావచ్చు, సమ్హౌ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. సో అసలు అంటే అసలు మిస్ అవ్వద్దు. చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది పీస్. ఈ కలర్ కూడా బాగుందండి. సో ఇది కూడా మనకి ఫాలింగ్ ఫ్యాబ్రికే వస్తుంది, ఒక మంచి చినాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎంత బాగుంటుందో, క్లాస్గా ఉంటుంది కట్టుకుంటే. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ పేర్ చేసిన, మంచి సింధూర్ రెడ్ కలర్ బ్లౌజ్ పేర్ చేసినా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ప్యూర్ వీవింగే, ఓకేనా? నేను ఎక్కడైనా కానీ మీకు వీవింగ్స్ తేడా వస్తే చెప్తున్నానండి.
అండ్ ఇది కూడా బాగుంది. ఇది ఏమంటారంటే మీకు నీమ్ జరీ వస్తుంది, చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు ఇట్లాగా ఫ్యాన్సీ ఆర్గెన్జా. అట్లానే అసలు ఇది ఆర్గెన్జా ఫీలే లేదండి. ఆర్గెన్జా అనేటప్పటికీ మనకి ఇట్లా స్టిఫ్నెస్ ఉంటుంది అది ఇది అని అనుకుంటాం, కానీ అస్సలు లేదు, బాగుంది. So eight seventy five plus shipping అండి. శారీ మాత్రం సూపర్గా ఉంది. ఇది నీమ్ జరీ వస్తుంది. అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇలా రెడ్కి గ్రీన్ పే చేసుకోండి. ఇది కూడా ఒక చినాన్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత బాగుంటుందో ఫ్యాబ్రిక్, లిటరల్గా very soft and smooth texture. ఇది వచ్చేటప్పటికి beautiful baby pink colour combination. ఎక్సలెంట్గా ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం, చాలా సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది. హ్యాపీగా డే త్రూ క్యారీ చేయొచ్చు. ఇదంతా కూడా ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది. కలర్ కూడా అంతే బాగుంది. సో సింపుల్గా క్లాస్గా కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. అంత ఎక్సలెంట్గా ఉండబోతున్నాయి చీరలు. అండ్ ఇది కూడా అంతే అండి. ఫ్యాబ్రిక్ చెప్తున్నానండి, ప్రతి ఫ్యాబ్రిక్ చెప్తాను, లేట్ అయినా పర్వాలేదు. ఇది కూడా ఫ్యాన్సీ ఆర్గెన్జా, కానీ స్టిఫ్నెస్ లేదు, చాలా బాగుంటుంది చీర. ఇదంతా కూడా మనకి నీమ్ జరీ వస్తుంది, ప్యూర్ జరీ కాదు. కానీ yellow colour end of the day అదిరిపోయింది. ఎల్లోకి ఇట్లా బ్లూ పే చేసుకోండి, ఎంత బాగుంటుందో. ఎల్లో బ్లౌజ్, ఎల్లో శారీకి బ్లూ బ్లౌజ్ అయినా పేర్ చేయండి, డార్క్ గ్రీన్ అయినా పేర్ చేయండి, మెరూన్ అయినా పేర్ చేయండి, చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ ఉంది కానీ instead of that pair with mismatch చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా అంతే అండి, నీమ్ జరీ వచ్చింది. ఇది కూడా మనకి ఫ్యాన్సీ ఆర్గెన్జా వస్తుంది. Only eight fifty five plus shipping. Organza అనేటప్పటికి అస్సలు భయపడకండి, చాలా హ్యాపీగా వేర్ చేయొచ్చు. ఎందుకంటే ఇది ఫాలింగ్ ఆర్గెన్జా, ఎటేస్తటు కూర్చుంటుంది చీర. జనరల్గా ఆర్గెన్జా అంటే ఇట్లా స్టిఫీగా ఉంటుంది కదా, మీరు చూడొచ్చు, ఇట్లా ప్లీట్స్ కూర్చుంటాయి. ఇది కూడా అంతే అండి, జెరీ చెక్స్ రావడం వల్ల కొంచెం పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ చాలా బాగుందన్నమాట ఫ్యాబ్రిక్ అయితే, మిస్ చేసుకోవద్దు. ఈ కలర్ గురించి ఇంకా నేనేం చెప్పనండి. ఇది మంచి ఒక డోలా ఫ్యాబ్రిక్ లాగా అనిపిస్తుంది నా వరకైతే. యా, ఇది డోలానే అండి, బాగుంది ఫ్యాబ్రిక్. అండ్ కలర్ కూడా సూపర్గా ఉంటుంది. బార్డర్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఇలా పైన కింద కూడా బార్డర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది సెలబ్రిటీస్ లేటెస్ట్ ట్రెండింగ్ కలర్ కదా, so you can check latest ఎంగేజ్మెంట్స్లో ఈ శారీ బాగా ట్రెండ్ అవుతున్న కలరు. సో మంచి సాఫ్రన్ కలర్ అనమాట, బాగుంటుంది. ఫ్యాన్సీ ఆర్గెన్జా వస్తుంది, కానీ స్టిఫ్గా ఉండదు, బాగుంటుంది. ఇది కూడా చినాన్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. Eight seventy five plus shipping. And చిన్న చిన్న వీవింగ్ బూటాస్తో బ్లౌజ్ వస్తుంది, బాగుంటుంది. అన్నీ కూడా విత్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజ్ అయితే కాదు. ఇందులో ఇంకొక కలర్ పెట్టేస్తున్నాను, ఎంత బాగుందో కదా, మంచి కృష్ణ కలర్ కాంబినేషన్తో చూస్తున్నాము. ఇందులో ఒక ఎల్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా చాలా సాఫ్ట్ టెక్స్చర్. సో హ్యాపీగా డే త్రూ క్యారీ చేయొచ్చు, ఎంత బాగున్నాయో. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్. ఇది మాత్రం మళ్ళీ ఫ్యాన్సీ ఆర్గెన్జా. ఆర్గెన్జా అనేటప్పటికి స్టిఫ్గా లేదు, ట్రాన్స్పరెంట్గా లేదు, హ్యాపీగా వేర్ చేయొచ్చు. ఇది నీమ్ జరీ వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్, ఇది చినాన్ అండి, ఇది కూడా బాగుంది. Pure zari weave, very soft and smooth texture. ఎవరైతే సింపుల్గా క్లాస్గా వేర్ చేయాలనుకుంటారో go with this chinons. Again a celebrity colour, బాగుంటుంది. ఇది నీమ్ జరీ వస్తుంది, ఫ్యాన్సీ ఆర్గెన్జా. ఆర్గెన్జా అనేటప్పటికి మీకు ట్రాన్స్పరెన్సీ రేట్ ఎక్కడ కనిపించదండి. ఇలా సో చాలా క్లాస్గా ఉంటుంది పీస్, ఎవరైనా కట్టుకోవచ్చు. సో ఇంకొక బ్యూటిఫుల్ బ్లూ కలర్ కాంబినేషన్, ఇది కూడా కొంచెం ఆర్గెన్జా ప్యాటర్న్లోనే వచ్చిందండి. అట్లా అని స్టిఫ్గా లేదు, ట్రాన్స్పరెంట్గా కూడా లేదు. అండ్ ఎల్లో గురించి నేను ఎంత తక్కువ చెప్తే అంత బెటర్ అనమాట. Festivals టైంకి ఎల్లోకున్న క్రేజ్ అంతా ఇంత కాదండి. సో ఇది కూడా చినాన్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Eight fifty five plus shipping. Colours అయితే సూపర్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి మీరు అమౌంట్ పే చేశాక దయచేసి నా కోసం స్క్రీన్ షాట్ షేర్ చేసేటప్పుడు ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day మీరు ఏ సారీ బుక్ చేసుకున్నారు అనేది మెన్షన్ చేయండి. సో మీరు మెన్షన్ చేశాక కూడా రాంగ్గా పంపిస్తే మా వాళ్ళని నేను తిడతాను, లేకపోతే నేనేం చేయలేను, ఓకేనా? మీదే మిస్టేక్ అని వదిలేస్తాను. ఎండ్ ఆఫ్ the day మీరు అమౌంట్ పే చేశాక మేడం మేము ఈ సిక్స్టీ టూకి పే చేశామండి అని ఒక్కసారి మా వాళ్ళకి ఫైనల్ కన్ఫర్మేషన్ ఇస్తే మీకు వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day మంచి సారీ మీకు వస్తుంది, మిస్టేక్ జరగకుండా ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day మీరు మాకు మనీ పే చేసినందుకు హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ నేను చేస్తాను కదా. సో అందుకోసమే ఇది ఒక్కటి మీరు అబ్జర్వ్ చేయండి. గ్రీన్ అయితే సూపర్గా ఉందండి, చెక్స్ వచ్చింది. ఇది మాత్రం ఆర్గెన్జా కాదు, ఇది కూడా చినాన్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రికే వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ శారీ అయితే సూపర్గా ఉంది. అండ్ ఈ కలర్ చా చాలా బాగుందండి. బై the way నేను ఇది ఒకసారి చెప్తాను, ఇదేమంటే సాటిన్ మిక్స్ లాగా ఉందన్నమాట, ఓకేనా? ఫ్యాబ్రిక్ సాటిన్ మిక్స్ లాగా వచ్చింది. అండ్ ఇట్లా చూసినప్పుడు ఒక కలర్ లాగా ఉంది, ఇట్లా అన్నప్పుడు ఒక కలర్ లాగా అనిపిస్తుంది. And it is a shining colour, మీరు చూడొచ్చు. సింగిల్ కలర్ లాగా నాకు అనిపించట్లేదు, కొంచెం లైట్ డార్క్ షేడ్స్ లాగా కనిపిస్తుంది. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగే మనకి అడ్డం లైన్స్ వచ్చింది. ఫ్యాన్సీ ఆర్గెన్జా వస్తుందండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది, మిస్ చేయొద్దు. నెక్స్ట్ వన్, అన్ని గ్రీన్లో రెడ్లే చూపిస్తున్నారు కదా, సో అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వదు ఫెస్టివల్ టైమ్స్. ఇది మాత్రం జార్జెట్ మెటీరియల్, అగైన్ మంచి ఫ్యాబ్రిక్, ప్యూర్ జార్జెట్ మెటీరియల్ వచ్చింది. Eight seventy five plus shipping. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అంత ఎక్సలెంట్గా ఉందండి పీస్. ఇది నీమ్ జరీ వస్తుంది. అండ్ ఇది కూడా మీకు ఫ్యాన్సీ ఆర్గెన్జా అనమాట. ఎంత బాగుందబ్బా పీస్ మాత్రం, అసలు ఎంత సూపర్గా ఉంది, అసలు ట్రాన్స్పరెన్సీగా లేదు. నేనైతే ఫస్ట్ బ్లౌజ్ చూడాలని చాలా క్యూరియస్గా ఉన్నా మీతో పాటు. ఇది గ్రీన్ అండి, ఓకేనా? గ్రీన్కి రెడ్ బ్లౌజ్ వచ్చిందా, ఏ బ్లౌజ్ వచ్చింది? అబ్బా అబ్బా చాలా బాగుంది పీస్, నాకే క్యూరియస్గా ఉంది చూడాలని. ఇది బ్లౌజ్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఆర్గెన్జాస్ అన్నీ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇది ఆర్గెన్జా అయితే స్టిఫ్నెస్ వేరేలాగా ఉంటుంది, కానీ ఇది ఫాలింగ్ ఆర్గెన్జా, మీరు చూడొచ్చు. అంటే ఇట్లా పెడితే మీకు కుర్చీలు కూర్చుంటున్నట్టే లెక్క. సో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ప్రతి ఆర్గెన్జా కూడా ఇలాగే ఉంటుందండి, స్టిఫ్నెస్ ఎక్కడా ఉండదు అండ్ ట్రాన్స్పరెంట్ కూడా లేదు. సో ఆర్గెన్జాస్ అంటే భయపడే వాళ్ళకి అస్సలు అవసరం లేదు, హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. సో ఇది ఇంకొకసారి, ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, పెడుతున్నాను చూసేయండి. ఇది మళ్ళీ చినాన్ లాగా అనిపించిందండి, సాటిన్ బేస్ వచ్చిందనమాట. సో బ్యూటిఫుల్గా ఉంది కలర్, మంచి పింక్ అనుకోవచ్చు. అండ్ కాకపోతే దీనికి కింద ఇట్లా ఫినిషింగ్ ఇట్లా ఓవర్లాక్డ్గా వచ్చింది పైన కింద. సో ఇది ఓకే అన్న వాళ్ళు తీసుకోండి, ఓవర్లాక్ చేసి పంపించిండ్రు వాడిన చీర అని అనకండి. కంపెనీ నుండి చాలాసార్లు ఇలా జరుగుతుంది, వేరే వాళ్ళు చెప్పరు, నేను చెప్తాను అంతే తేడా.
బ్లాక్ బ్లాక్ ఇలా చూడండి, you will come to know the design. చాలా చాలా బాగుంటుంది. జరీ చెక్స్ వచ్చిందండి. ఇది మాత్రం ఒక డోలా బేసే ఉంది, కాకపోతే ప్యూర్ డోలా ఏం కాదు, బేస్ మాత్రం డోలా బేస్ వచ్చింది. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొక కలర్ చూద్దాం. ఇది కూడా మళ్ళీ మనకి నీమ్ జరీ అండి. So red colour combination neem zari. అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి. బ్లౌజెస్ ఉన్నాయా లేదా చెకింగ్ చేసి పంపిస్తాము. అండ్ డిస్పాచ్ మాత్రం ట్వంటీ ఎయిట్ ఆగస్టు రోజు చేస్తాము. దీనికి కూడా మనకి ఇట్లా ఓవర్లాక్ లాగా చేసి వచ్చింది. ఇది ఫ్యాన్సీ డోలా అనమాట. సో ఆర్గెన్స్ అయితే కాదు. Beautiful pink colour combination with lines. ఇది కూడా బేస్ వచ్చేటప్పటికి ఒక చిన్న డోలా బేసే ఉంది. ఓకేనా? సో ఇదైతే ఆర్గెన్జా కాదు. And wine colour combination, again it is a fancy organza. నేను ఒకటే చెప్తాను, ఆర్గెన్జాలు అనేటప్పటికి భయపడకండి, కళ్ళు మూసుకొని తీసుకోండి, చక్కగా వేర్ చేయొచ్చు. ట్రాన్స్పరెన్సీ రేట్ లేదు. అండ్ ఇంకొక డోలా బేస్ శారీ. ఓకేనా? ఇది కొంచెం స్టిఫ్గా ఉంది. ఇదన్నమాట వీడియో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోదు. Thank you so much for watching.